యోహాను సువార్త 13వ అధ్యాయం 34వ వచనం సెలవిస్తుంది, మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు కొత్త ఆజ్ఞను ఇచ్చుచున్నాను. నేను మిమ్మను ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. అమ్మా, దేవుని వాక్యం అంటుంది, నేను మిమ్మల్ని ఎలాగో ప్రేమించాను, మీరును అలాగే. ఆ ప్రేమ, దేవుని ప్రేమ మాటలతో కూడినదా, క్రియలతో కూడినదా? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను, ఎంతో ప్రేమించానని మాత్రం ఉందా? వెను వెంటనే ఏముంది చెప్పండి? కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్టు ఆయనను మనకు అనుగ్రహించెను. అంటే ప్రేమించిన దేవుడు తనకొక్కడై ఉన్న కుమారుణ్ణి మనకు అనుగ్రహించుటకు వెనుక తీయలేడు. తనకు ఒక్కడై ఉన్న కుమారుణ్ణి మీకు అనుగ్రహించిన దేవుడు ఆయనతో కూడా మీకు సమస్తమును ఎందుకు అనుగ్రహింపడు అని పౌలు గారు రోమా సంఘానికి రాస్తూ అంటాడు. అమలరా, దేవుని యొక్క లక్షణం ఏంటంటే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. God is love. మీలో ఎప్పుడైనా దేవుని ఎవరైనా చూసారా? ఏ మనుష్యుడు ఎప్పుడు దేవుని చూడలేడు. కానీ ఎదుటి వ్యక్తిలో ఉన్న ప్రేమను బట్టి, అతను కలిగి ఉన్న ప్రేమ వలన దేవుడు ఎట్టివాడు మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే నేను మిమ్మల్ని ఎలాగో ప్రేమించాను. అమ్మ, యేసే మనల్ని ఎలాగో ప్రేమించాడు చెప్పండి? సిలువలో మరణమగునంతటి ప్రేమను మన కలిగి ఉన్నాడు. ఏ పాపము చేయకపోయినా పాపులలో ఒకరిగా ఎంచబడ్డాడు. ఏ దోషము ఆయనలో కనుగొనలేకపోయినా దోషిగా నిలబడ్డాడు. బొచ్చు కత్తిరించు మాని ఎదుట ఒక గొర్రె పిల్ల మౌని అయి ఉన్నట్టు మౌని అయి చేయని నేరాన్ని ఆయన కంటగడతా ఉంటే, ఒక సామాన్యుడు యేసు ప్రభువుని అపహాస్యము చేస్తా ఉంటే, బరువైన సిలువ మరణను ఎత్తైన కొండ మీదకి మోపిస్తా ఉంటే, కాళ్ళలో చేతుల్లో మేకలను దించుతా ఉంటే, పక్కలో బల్లెపు పోటును పొడుస్తా ఉంటే, తల మీద ముళ్ళ కిరీటాన్ని ధరింపజేస్తూ ఉంటే, సిలువలో ఆయన సహించిన ప్రేమను కలిగి తండ్రి అని పలకగలిగాడే. That is the love of Jesus. That is the love of crucified love. అది నలిగిపోయిన ప్రేమ, అది మన కొరకు విరగొట్టబడ్డ ప్రేమ, అది మన కొరకు పరలోక మహిమను విడిచిన ప్రేమ, అది మన కొరకు దేనిని లెక్క చేయని ప్రేమ, అది మన కొరకు తగ్గించుకున్న ప్రేమ, అది మన కొరకు త్యాగము చేసిన మహోన్నతమైన ప్రేమ. అది యేసయ్య ప్రేమ. ఆయన మిమ్మును ప్రేమించిన ప్రకారం మీరును. నువ్వు అనొచ్చు, అయ్యా అన్నా, నేను ఆ వ్యక్తిని ప్రేమించడానికి నాకు ఏ కారణం కనబడట్లేదు. కానీ దేవుని వాక్యం ఏమంటుంది తెలుసా? ఏ అర్హత లేకపోయినా మన ఎడల తన ప్రేమను చూపెట్టాడు కదా. అంత ప్రేమ కలిగి ఉన్న ఆయన అదే ప్రేమ ఇతరుల ఎడల. అందుకే నీ ఎదుట ఎవరైనా తప్పిదము చేస్తున్నారని నీకు అనిపించినప్పుడు, నీ ఎదుట ఒక లోపము ఎదుటి వ్యక్తిలో కనబడుతున్నప్పుడు అతన్ని బట్టి నువ్వు అసహ్యపడకూడదు, కానీ అతన్ని బట్టి, ఆ వ్యక్తిని బట్టి నువ్వు జాలి పడాలి. అయ్యో తెలియక చేస్తున్నారు. యేసయ్య అంతే అన్నాడు కదా. తెలిస్తే ఆ పని యొక్క ప్రభావం వారికి అర్థమవుతే వారు ఆ తప్పిదంలో కొనసాగలేరు, వారు అంతగా యేసు ప్రభువుని హింసించలేరు. అందుకే వీరు ఏమి చేస్తున్నారో వీరికి తెలియదు. That is the love of Jesus.